నెల్లూరులోని మెడికవర్ వైద్యశాలలో అత్యాధునికంగా క్యాన్సర్ వైద్య సేవలు అందించడం జరుగుతుందని మెడికవర్ క్యాన్సర్ వైద్యులు డాక్టర్ జి హరిప్రియ, డాక్టర్ కె వరుణ్ ప్రకాష్ పేర్కొన్నారు. కావలిలో క్యాన్సర్పై అవగాహన ట్రీకే ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇతర సంస్థలతో కలిసి మెడికవర్ వైద్యశాల పాల్గొంది. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో వైద్యులు డాక్టర్ హరిప్రియ, డాక్టర్ వరుణ్ ప్రకాష్లు మాట్లాడుతూ, ముందు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల క్యాన్సర్ని నిర్మూలించవచ్చని పేర్కొన్నారు. ఇందుకోసం ముందుగానే స్క్రీనింగ్ టెస్టులు చేస్తే ఎంతో ప్రయోజనం ఉంటుందని వివరించారు. అంతేకాక మరికొన్ని ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
లక్షణాలు తెలిసి డాక్టర్ దగ్గరికి వచ్చే టైంకి అది ఆల్రెడీ ముదిరిపోయి ఉంటుంది. మన ఇండియాలో ఉన్న అతిపెద్ద సమస్య అదే. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. నేను చదువుకున్న టైంలో ఒకసారి మా కాలేజీలో మేము ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఫ్రీగా కండక్ట్ చేయడం స్టార్ట్ చేసాం. అందరూ డాక్టర్సే, 200 మంది డాక్టర్స్ ఉంటారు. 200 మంది డాక్టర్స్లో స్క్రీనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాం. చేస్తే 200 మంది డాక్టర్స్లో ఇద్దరికి క్యాన్సర్ ఉన్నట్టు తేలింది. అంటే 100 మందిలో ఒకరికి అదేంటిది క్యాన్సర్ ఉన్నట్టు కనబడింది. ఒక ఆవిడకి బ్రెస్ట్ రొమ్ము క్యాన్సర్ రెండో స్టేజ్లో బయటపడ్డది. ఇంకొక ఆయన ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ గారు, ఆయనకి కిడ్నీ క్యాన్సర్ ఒకటో స్టేజ్లో బయటపడ్డది. వాళ్ళకి ఏం సిమ్టమ్స్ లేవు, అంతా బాగున్నారు, అంతా బాగుంది, రోజు పనులు చేసుకుంటున్నారు, రోజు వచ్చి ఉద్యోగాలు చేసుకుంటున్నారు, అంతా బాగుంది. సో ఎప్పుడైతే స్క్రీనింగ్ చేశారో అప్పుడు బయటపడ్డాయి. అండ్ ట్రీట్మెంట్ చేసాం. ట్రీట్మెంట్ చేసిన తర్వాత అంతా బాగుంది, చాలా బాగా జరిగింది. అండ్ ఎర్లీ స్టేజ్లో అయింది కాబట్టి మామూలుగా అయితే థర్డ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మొత్తం రొమ్ము అంతా తీసేస్తారు రొమ్ము క్యాన్సర్లో. కానీ అలాంటి అవకాశం లేకుండా అదేంటి కేవలం గడ్డ వరకు, చిన్న గడ్డగానే మనం కనిపెట్టాం కాబట్టి ఆ గడ్డ వరకు తీసి ఆపరేషన్ చేశారు, అంతా బాగుంది. అండ్ కిడ్నీ కూడా అది పెద్ద అవ్వకముందే మనం అదేంటిది కనిపెట్టాం కాబట్టి కిడ్నీ మొత్తం తీయాల్సిన అవసరం రాలేదు. ఓన్లీ కిడ్నీ సగం ఆ భాగం వరకు తీసి సరిపోతుంది. సో మొత్తం కిడ్నీ తీయాల్సిన అవసరం రాలేదు, ఆ భాగం వరకు తీశారు. సో ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది, మేమే చేసాం అది. సో అయితే మామూలుగా ఈ స్టేజ్ ఫస్ట్ స్టేజ్లో క్యాన్సర్ యొక్క మనం కనిపెట్టాం కాబట్టి దాని సర్వైవల్ ఉంటుందండి, దాన్ని 92% సర్వైవల్ ఉంటుందండి. అదే థర్డ్ స్టేజ్లో కిడ్నీ క్యాన్సర్ మనం కనిపెట్టినట్టు అయితే ఆయనకి సిమ్టమ్స్ వచ్చి యూరిన్లో రక్తం పడి ఆయన హాస్పిటల్కి తెలుసుకుని హాస్పిటల్కి వచ్చేసరికి మూడో స్టేజ్ అవుతుంది. మూడో స్టేజ్లో కనిపెట్టి ట్రీట్మెంట్ చేస్తే మొత్తం కిడ్నీ అంతా తీసేయాల్సిన అవసరం ఉంటుంది. అండ్ దాని సర్వైవల్ వచ్చేసి 37% మాత్రమే ఉంటుంది. మనం స్టేజ్ 1లో కనిపెట్టాం కాబట్టి ఆయనకి సర్వైవల్ రేట్ వచ్చి 92% అండి.
అండ్ సేమ్ అట్లానే ఆ మేడం గారికి అదేంటిది రొమ్ము క్యాన్సర్ మనం సెకండ్ స్టేజ్ లో కనిపెట్టాం. సెకండ్ స్టేజ్ లో కనిపెడితే రొమ్ము క్యాన్సర్ యొక్క సర్వైవల్ రేట్ వచ్చేసి 84%. అదే మూడో స్టేజ్ లో కనిపెడితే ఆవిడ యొక్క సర్వైవల్ రేట్ వచ్చి 57% మాత్రమే. సో స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ పవర్ఫుల్ టూల్. ఎందుకంటే ఏ సిమ్టమ్, ఏ లక్షణం లేని క్యాన్సర్ కనిపెట్టడానికి ఒకే ఒక్క ఆయుధం, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒకే ఒక్క ఆయుధం వచ్చేసి స్క్రీనింగ్. సో ఈ స్క్రీనింగ్ వల్లనే మనం క్యాన్సర్, ఇప్పుడు క్యాన్సర్ అంటే ఓన్లీ పెద్దోళ్ళకే వస్తుంది, ఆ సిగరెట్లు తాగే వాళ్ళకే వస్తుంది, దీనికి వల్లే వస్తుంది అని చెప్పడానికి లేదు సార్, ఎవరికైనా రావచ్చు. ఫాస్ట్ ఫుడ్స్ తినడం అలవాటు అవుతుంది జనాలకి. స్విగ్గీలో ఆర్డర్లు పెట్టుకుని ఎక్కడన్నా కూడా స్విగ్గీలో ఆర్డర్ వచ్చేస్తుంది. ఆ అలవాట్లకి దీనివల్ల క్యాన్సర్ యొక్క ఇదేంటి ఇన్సిడెన్స్, దాని యొక్క ఇదేంటిది ఉత్పత్తి అనేది మామూలు జనాల్లో చాలా ఎక్కువ పెరిగిపోయింది. సో క్యాన్సర్ అనేది ఎవరికైనా రావచ్చు. సో 40 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరూ ఈ స్క్రీనింగ్ అనేది చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే స్క్రీనింగ్ అంటే వచ్చేసి అది మనం పక్కన వాళ్ళకి, బయట వాళ్ళకి, మన దగ్గరికి వచ్చే పేషెంట్స్కి చెప్పడం కాదండి. అది మన ఇంట్లోంచి మొదలు పెట్టాలి. మన ఇంట్లోంచి మొదలు పెట్టి ఆ తర్వాత అదేంటి మా వాళ్ళు అందరూ చేయించుకున్నారు అని చెప్పేసి సొసైటీకి చెప్పాలి. అప్పుడే సక్సెస్ఫుల్ అవుతుంది. నేను ఎవ్రీ టైం మా అదేంటిది ఎప్పుడు గ్యాదరింగ్ ఉన్నా, ఫంక్షన్ ఉన్నా వాళ్ళని నేను అదేంటిది చెప్తా ఉంటాను అనమాట, దీని గురించి చేయించుకోండి, ఎందుకు చేయించుకోలేదు అని చెప్తా ఉంటారు. సుబ్బాన్ ఫంక్షన్కి వస్తే ఏంట్రా నీ గోల అని చాలా మంది తిట్టుకుంటారు. But still I don't care. కాకపోతే నేను చెప్తానే ఉంటాను. బట్ ఎందుకంటే that is very important. ప్రతి సంవత్సరం స్క్రీనింగ్ చేయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దానివల్ల మనం ఒక జీవితాన్ని కాపాడొచ్చు. అండ్ నాకు ఈ అవకాశం ఇచ్చిన
స్టిగ్మా, ఎయిడ్స్ లాగా క్యాన్సర్ అని పదం వినంగానే పేషెంట్ ఫస్ట్ భయపడిపోతాడు. ట్రీట్మెంట్ కి ఆల్మోస్ట్ సైకియాట్రిస్ట్ రేంజ్ లో కౌన్సిల్ చేయాల్సి వస్తుంది ఒక ఆంకాలజిస్ట్. మిగిలిన ఓపీతో పోల్చుకుంటే వాళ్ళు ఏంటి అంటే కన్విన్స్ అయిపోతారు ట్రీట్మెంట్ కి, బట్ క్యాన్సర్ కి అలా కాదు, చాలా ఎక్కువ కన్విన్స్ చేయాలి. బట్ మీరు ఒక విషయం మర్చిపోతున్నారు, క్యాన్సర్ లోనే కెన్ ఉంది, you can. ఇంతకు ముందు ప్రీవియస్ గా మీరు ఆల్మోస్ట్ హైదరాబాద్ కి, అడయార్ కి అలా వెళ్ళే ట్రీట్మెంట్స్ అన్ని కూడా మన కూతవేట దూరం నెల్లూరులోనే అన్ని అవైలబుల్ ఉన్నాయి, ఇంక్లూడింగ్ పెట్ సిటీ. పెట్ సిటీకి మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, నెల్లూరులోనే అన్ని దొరుకుతాయి మన మెడికవర్ హాస్పిటల్స్ లో. నేను చెప్పాల్సింది అంతా సార్ వాళ్ళే చెప్పేశారు. ఒకప్పుడు ఏంటి అని అంటే ఎక్కడో కనిపించేది క్యాన్సర్, ఇప్పుడు ప్రతి ఇంట్లో, మా పక్కింట్లో వచ్చింది, అక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇంకో 5 years లో ప్రతి ఇంట్లో డయాబెటీస్ లాగా కనిపిస్తుంది. నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అనేది ఎంత కామన్ అయిపోయిందంటే, ఇంతకుముందు ఏంటి అంటే ఇన్ఫెక్షన్స్ ఇవి ఎక్కువ కనిపించేది, ఇప్పుడు క్యాన్సర్స్, డయాబెటీస్, ఇన్ఫర్టిలిటీ హాస్పిటల్స్ అండి, ఎక్కడ పట్టినా ఇన్ఫర్టిలిటీ. ఇంతకుముందు ఇన్ని కేసులే చూడలేదు. వీటన్నిటికీ తీసుకుంటే కామన్ కాజ్ అడిక్షన్స్ కాదు. పేషెంట్ వచ్చి మమ్మల్ని అడుగుతారు, మాకు ఏ అడిక్షన్ లేదు, క్యాన్సర్ వచ్చింది అని. అడిక్షన్స్ ఇంతకు ముందు main reason, avoidable reason. But ఇప్పుడు మనం అవాయిడ్ చేయలేని రీజన్, మనకి తెలిసి కూడా అది ఒక కామన్ థింగ్ గా తీసుకునే విషయం ఏంటి అని అంటే మన బ్యాడ్ లైఫ్ స్టైల్. ప్రతి ఒక్కరు మీలో ఎంతమంది అట్లీస్ట్ ఒక 300 to 400 calories exercise చేస్తారు? తినడం మాత్రం తినేస్తాం, అరౌండ్ 2000 క్యాలరీస్ పైన తినేస్తాం. ఎంతమందికి ఫిట్నెస్ అంటే ఇంట్రెస్ట్? ఇదేదో పెద్దవాళ్ళకి చెప్పేది కాదు, చిన్న పిల్లలు అప్పటి నుంచి చెప్తున్నాం. One of the alarming situation ఏంటి అంటే చిన్న పిల్లల్లో ఫ్యాటీ లివర్ కనిపిస్తోంది. చిన్న పిల్లల్లో లెస్ దాన్ 5 ఇయర్స్ లో కూడా we are detecting fatty liver. అంటే మదర్ చిన్నప్పటి నుంచి బేబీకి ఏం ఫీడ్ చేస్తుంది? Just fat. Imagine ఆ ఒబేసిటీ అలా కంటిన్యూ అయ్యి obesity is also becoming a major cause for cancers. ఇంతకు ముందు ఏంటి అని అంటే సర్వైకల్ క్యాన్సర్, ఇప్పుడు దానికి వ్యాక్సిన్ వచ్చేసింది, సో దాని ప్రోగ్నోసిస్ కూడా బాగానే ఉంటుంది. బట్ ఇప్పుడు ఒబేసిటీ రిలేటెడ్, మన life style related breast cancer, colorectal cancer ఇవన్నీ కూడా ఎక్కువ అయిపోయినాయి. బ్యాడ్ థింగ్ ఒకటి ఏంటి అని అంటే ఇందులో స్టార్టింగ్ స్టేజ్ లో గుర్తించకుండా లేట్ స్టేజ్, స్టేజ్ పెరిగే కొద్దీ మీ ప్రోగ్నోసిస్ కూడా చాలా పూర్ అయిపోతుంది. అంటే ట్రీట్మెంట్ కి పేషెంట్ రెస్పాండ్ అయ్యేది కూడా చాలా తగ్గిపోతుంది. సో మెయిన్ మన బ్యాడ్ లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో, స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. బట్ స్క్రీనింగ్ కన్నా ముందు కూడా మీరు చిన్నప్పటి నుంచి మీ డిఎన్ఏకి ఏదైతే ఫీడ్ చేస్తారో అది either good or bad, it is going to be accumulated in your DNA. అది మీరు చెత్త అక్యుములేట్ చేస్తే మీ డిఎన్ఏలో అదే మీకు 30s తర్వాత, 40s తర్వాత రిఫ్లెక్ట్ అవుతుంది. ఇందాక ఏజ్ is just number అన్నాను, not only for good habits, bad habits కి కూడా. సో మీరు ఏదైతే మీ ఎర్లియర్ ఏజ్ లో మీరు స్టార్ట్ చేస్తారో అదే మీకు ఫ్యూచర్ లో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది.